గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అభిమానులు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారు గేమ్ చేంజర్ సినిమా కోసం. ఈ సినిమా అయితే జనవరి పది విడుదల కాబోతుంది. మరి ఈ సినిమా దీని తాలూకు ట్రైలర్ అయితే ఇంకా రాలేదు. ఎప్పుడెప్పుడు అని ఫ్యాన్స్ అందరూ కూడా అటు ప్రొడక్షన్ పేజ్ని, సినిమా టీం అందరిని అడుగుతూ ఉన్నారు. అయితే వాళ్ళు ఆ ప్రకటనకు అయితే తెరదించారు. ఎందుకంటే గేమ్ చేంజర్ ట్రైలర్ జనవరి రెండో తారీఖు సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకి వస్తున్నట్టు న్యూ ఇయర్ సందర్భంగా అప్పన్న అనే క్యారెక్టర్ పోస్టర్తో అయితే ఒక పోస్టర్ వదిలారనమాట. సో ఈ ట్రైలర్ ఎలా ఉండబోతుంది ఏంటి అని ఫ్యాన్స్లో అయితే చాలా అంచనాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ట్రైలర్లో రామ్ చరణ్ గారి ఒక నట విశ్వరూపం ఉంటుంది, సినిమాలో కూడా అదేవిధంగా శివతాండవం ఉండబోతుందని చెప్పి మూవీ టీం అంతా చెప్తున్నారు. ఈ సినిమాలో త్రీ లేయర్స్ ఉండబోతున్నాయి, అవన్నీ కూడా ట్రైలర్లో చూపించబోతున్నారు. సో ఖచ్చితంగా ఒక మాస్ ట్రైలర్ అయితే రాబోతుంది. ఈ ట్రైలర్ కూడా రెండు నిమిషాల పది సెకండ్లు ఏమో నిడివితో ఉండబోతుందంట. సో ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బెస్ట్ ట్రైలర్ కట్ అవబోతుందని చెప్పి చెప్తున్నారు. సో యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండింగ్లోనే రావాలి, కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈ ట్రైలర్ అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తుంది. సో రామ్ చరణ్ గారి పవర్ఫుల్ యాక్టింగ్తో అలాగే ఆయన ఇంటెన్స్ పర్ఫార్మెన్స్తో అయితే ఈ ట్రైలర్ కటింగ్ అయితే జరిగిందనమాట. సో శంకర్ గారు మాస్ కంబ్యాక్, ఆయనకి స్ట్రాంగెస్ట్ జోన్ అయిన పొలిటికల్ జోనర్లో ఈ సినిమా ఉండబోతుంది. ఖచ్చితంగా దాని తాలూకు రిఫరెన్స్ అంతా కూడా ట్రైలర్లో ఉండబోతుంది. సో ఖచ్చితంగా ట్రైలర్తోనే ఫ్యాన్స్కి అంచనాలు పెంచేస్తున్నారని ఐడియా ఐడియా వచ్చిందనమాట. సో మరి ఈ ట్రైలర్ ఎలా ఉండబోతుంది, ఫ్యాన్స్ని ఎలా ఎంగేజ్ చేయబోతుంది, ఖచ్చితంగా ఇందులో ప్రజెంట్ పొలిటికల్ ఎలిమెంట్స్ ఏమైనా ఉంటాయా అని చెప్పి అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. సో మరి ఇప్పటికైతే తమన్ గారు ఈ ట్రైలర్ కోసం ఒక ఫ్యాబులస్ మ్యూజిక్ అయితే కంపోజ్ చేశారంట. అలాగే ఈ సినిమాలో title card and separate Ram Charan గారికి సపరేట్ మ్యూజియం థీమ్ ట్రాక్స్ కూడా ఉంటాయని చెప్పి తమన్ గారు చెప్తున్నారు. సో శంకర్ గారి మాస్ కంబ్యాక్, రామ్ చరణ్ గారికి మరో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ అయితే ఈ సినిమా అవబోతుందని తెలుస్తుంది. సో మరి ఎప్పుడెప్పుడైనా గేమ్ చేంజర్ ట్రైలర్ కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ అందరికీ జనవరి రెండు ఈ ట్రైలర్ రాబోతుందన్నమాట.